హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అన్నయ్య హోటల్లో ఏ స్పెషల్స్ చేశారో మీకు షేర్ చేస్తున్నాను. మూడు రకాల స్పైసీగా ఉంటే కమ్మని బిర్యానీలు తయారు చేశారండి ఆవేళ. అందులో చిట్టి ముత్యాల మటన్ ప్రాన్స్ biryani ఒకటి, నార్మల్ రైస్తో చికెన్ ప్రాన్స్ biryani ఒకటి, వీటితో పాటుగా చిట్టి ముత్యాల చికెన్ ప్రాన్స్ biryani కూడా. ఆవేళ మార్నింగ్ హడావిడంతా అయిపోయిందండి. నేను మధ్యాహ్నం వెళ్ళాను అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక మధ్యాహ్నం భోజనాలన్నీ అయిపోయిన తర్వాత త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేశారండి ఇవన్నీ రెడీ చేయడం. ముందైతే మటన్ చికెన్ అవన్నీ తీసుకొస్తారు కదండి, అవన్నీ శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేశారు. ఇక తర్వాత ఎగ్స్ కూడా బాయిల్ చేశారండి. అంటే బిర్యానీతో పాటు ఒక ఎగ్ ఇస్తారనమాట, బాయిల్డ్ ఎగ్, అది కూడా బాయిల్ చేసేసారు. ఇక మా పిల్లలు, అన్నయ్య పిల్లలు అందరూ కూడా ఆడుకుంటున్నారండి. ఇక హడావిడి మొదలైందండి. ముందు ఇదిగోండి ఎగ్స్ అయితే కట్టెల పొయ్యి మీద పెట్టేశారు. ఇదిగోండి మటన్ శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టేశారనమాట. ఇక తర్వాత వచ్చేసి మీల్స్ ఆర్డర్ కూడా ఉన్నాయండి, అవన్నీ కూడా ముందే ప్యాక్ చేసి పెట్టేశారు. ఇక ఆ తర్వాత బిర్యానీతో పాటు ఇస్తారు చూడండి గ్రేవీ, అది ఒక పక్కన రెడీ చేస్తున్నారు. బిర్యానీలో డైరెక్ట్గా అన్నయ్య ముక్కలు వేయడండి. ఇదిగోండి ఇలా సెపరేట్గా చికెన్ కర్రీ చేసేసి అప్పుడు బిర్యానీలో వేస్తాడనమాట. ఇలా వేయటం వల్ల ముక్క చప్పగా లేకుండా అసలు టేస్ట్ భలే ఉంటుందండి. ఇప్పుడు నార్మల్గా మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అది వేగిన తర్వాత చికెన్ కూడా వేసి, అది ఉడికేటప్పుడు జీడిపప్పు, గసగసాలు పేస్ట్ చేసేసి ఉంచుతారండి, అది వేస్తారు. దాంతోపాటు చికెన్ కర్రీకి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, మసాలా అవన్నీ వేసేసి చికెన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించి పక్కన పెట్టేస్తారండి. ఇక్కడైతే ఒకవైపు చిట్టి ముత్యాలు biryani చేస్తున్నారు, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వైపు నార్మల్ రైస్తో biryani చేస్తున్నారండి. ముందు ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కరివేపాకు వేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత చిట్టి ముత్యాలు రైస్ వేసి దాన్ని ఫ్రై చేస్తున్నారండి. మధ్యలో కలర్ కోసం పసుపు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేస్తున్నారు. రైస్ని ఇలా ఫ్రై చేయడం వల్ల ముద్ద అవ్వకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇక సేమ్ అదే ప్రాసెస్లో కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నారండి నార్మల్ రైస్తో biryani. అదే ప్రాసెస్ అనమాట. ఆయిల్ వేయడం, ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు ఫ్రై చేయడం, దాంట్లో రైస్ వేసి అది ఫ్రై చేస్తున్నారు. ఇక్కడ మా ఊర్లో అన్నయ్య చేసే చిట్టి ముత్యాలు biryani ఫేమస్ అనమాట. biryani టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రైస్ అంతా చక్కగా వేగేంత వరకు ఫ్రై చేస్తారు. తర్వాత ఇక్కడ చూడండి ఆనియన్స్, తర్వాత రొయ్యలు ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఉంచారు. ఇవన్నీ బిర్యానీలో వేస్తారండి. ఇక ఒక పక్కన గ్రేవీ రెడీ అవుతుంది చూడండి. ఇంకా నార్మల్ రైస్లో కూడా పసుపు వేసి ఫ్రై చేస్తున్నారు.
చూడండి, అన్నయ్య చిట్టిముత్యాల బిర్యానీలో ధనియాల పొడి, జీడిపప్పు, గసగసాలు పేస్ట్ ఇవన్నీ కూడా వేశారనమాట. అన్నయ్య కర్రీస్లో వాడే మసాలా అన్నయ్య ప్రిపేర్ చేసుకుంటారండి. ఆ మసాలా చాలా బాగుంటుందండి. ప్రతి దాంట్లో కూడా అది చాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఘాటుగా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది రైస్ కూడా. ఆ మసాలా కూడా వేసి చక్కగా రైస్ని ఫ్రై చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మటన్ గ్రేవీని కూడా ముందే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నారండి. ఆ మటన్ గ్రేవీలోంచి ముక్కలన్నీ కూడా సెపరేట్ చేసేస్తారనమాట. ఇక్కడ బిర్యానీలో ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తున్నారు. మటన్ పీసెస్ ఎందుకు సెపరేట్ చేసేస్తారు అంటే మటన్ పీసెస్ ఆల్రెడీ ఇందులో సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటాయి కదండి. రైస్ సగం ఉడికిన తర్వాత వేస్తే ముక్క చక్కగా ఉడుకుతుంది, లేదంటే ముక్కలు కనిపించవండి, పీస్ పీసులాగా అయిపోతాయి. ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, ఈయన పేరు కాదర్ అనమాట. ఈయన నేను ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి, అప్పుడు నాన్న రన్ చేసేవారండి హోటల్, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన హోటల్లోనే పనిచేస్తున్నారు. చూడండి, రైస్ అంతా ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత రైస్ క్వాంటిటీ ఎంత తీసుకున్నామో దానికి రెండు వంతులు నీళ్లు పోసి తర్వాత ఇంకొక పావు వంతు కూడా వేయాలండి. ఎందుకంటే రైస్ ఫ్రై చేసినది కదా, ఎక్కువ నీళ్లు పడతాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఒక వంతుకి రెండు పావు వంతులు నీళ్లు పోయాలి. చూడండి, సరిపడినన్ని వాటర్ వేసేసిన తర్వాత మటన్ కర్రీ కూడా ముందే ప్రిపేర్ చేసేసి ఉంచేస్తారండి. అందులో మటన్ ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేశారు కదా, ఆ గ్రేవీ కూడా కొలతగా తీసుకుంటారనమాట. అదంతా కలిపి రెండు పావు వంతులు అవ్వాలి. అప్పుడు ఆ గ్రేవీతో పాటు వాటర్ కొలిచి మొత్తం కలిపి రెండు పావు వంతులు ఉండేటట్లు చూసుకొని వాటర్ వేసుకుంటారు. మనం ఎంత ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా కట్టెల పొయ్యి మీద చేసిన biryani టేస్టే వేరండి. అవేళ biryani అద్దరిపోయింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, బిర్యానీలో కొంచెం కారం కూడా వేశారు. ఇందులో వేసే వాటర్ ముందుగానే మరగబెట్టేస్తారండి. హోల్ గరం మసాలా దినుసులు అన్నీ కూడా వేసి ముందే ఎసరు పొంగొచ్చేటట్లు మరిగిస్తారనమాట. పక్కన వేరొక స్టవ్ మీద ఆ వేడివేడి నీళ్లు తీసుకొచ్చి ఇందులో వేస్తారు. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, హడావిడిలో కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మిస్ అయిపోయాయండి. రైస్ ఫ్రై చేసేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దాంతో పాటుగా ఫ్రై చేస్తారు. కర్రీలో కూడా సేమ్ మన ప్రాసెస్లోనే కర్రీ ప్రిపేర్ చేసేస్తారండి. ఇంకా రైస్ ప్రాసెస్ రైస్దే. చికెన్ బిర్యానీకి చికెన్ కూడా రెడీ చేస్తారు కదండి, అందులో కూడా పీసెస్ సెపరేట్ చేసేసి ఉంచేసుకుంటారు. ముందే చికెన్ కానీ మటన్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయి ఉంటుంది కాబట్టి రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత యాడ్ చేస్తే సరిపోతుంది.
ఇలా రెండు బిర్యానీల్లో కూడా సగం రైస్ ఫ్రై అయిన తర్వాత రొయ్యలు వేసి వాటిని కూడా రైస్తో పాటు ఫ్రై చేస్తారు. ఇక చిట్టిముత్యాలు మటన్ రొయ్యల బిర్యానీలో అయితే అందులో రొయ్యలు వేశారు, తర్వాత మటన్ పీసెస్ కూడా వేసేసారండి.
ఉప్పు కారం మసాలాలు అన్నీ సరిపోయాయో లేవో చూసుకొని ఇలా మూత పెట్టేసి పైన నిప్పులు వేసేస్తారనమాట. ఇలా చేయడం వలన biryani అడుగు మాడకుండా రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ చికెన్ బిర్యానీలో కూడా చికెన్ గ్రేవీ వేసేసి సరిపడిన నీళ్ళు అయితే వేసేసారండి. ఇక్కడ అన్నీ ప్యారలల్గా అయిపోతూ ఉంటాయి కాబట్టి ఒకటి షూట్ చేసేసరికి మరొకటి కంప్లీట్ అయిపోతూ ఉండేదనమాట. ఆ తర్వాత ప్రాసెస్ ఇంకా అలా షూట్ చేశాను. చూడండి, అన్నయ్య వాడే ఇంగ్రీడియంట్స్ అది కూడా మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడతాడండి. అందుకే అన్నయ్య biryani అంటే మా ఊర్లో అంత ఫేమస్. లాస్ట్లో ఈ biryani పైన కమ్మని నెయ్యి వేస్తారనమాట.
ఆల్రెడీ రైస్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ వేశారు చూడండి, అందులో కూడా కొంచెం నెయ్యి వేస్తారు. అందుకే రైస్ అంతా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒక పక్కన chicken biryani అంతా కూడా ఇంకా దమ్ పెట్టేస్తున్నారండి. అరిటాకులు చక్కగా ఇలా కట్ చేసి వేసేసి అప్పుడు ప్లేట్ పెట్టి దీనిపైన నిప్పులు వేసేస్తారు. ఇదంతా కలిపి ఒక టెన్ మినిట్స్లో ఎడిట్ చేసి మీకు చూపించేశాను. కానీ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి, ఇవన్నీ ప్రిపేర్ అయ్యేసరికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయిందండి. అంటే సిక్స్ థర్టీకి అన్నీ కంప్లీట్ అయ్యాయి అనమాట. ఇక చూడండి, ప్లేట్ పైన మొత్తం నిప్పులన్నీ వేసేసి ఇలా పరిచేసి ఉంచేస్తారు. biryani rice మొత్తం ఒక అరగంటకి చక్కగా ఉడికిపోతుందండి. ఇక చికెన్ కర్రీలోకి ఆనియన్స్ అవి కూడా కట్ చేస్తున్నారు. అలాగే పెరుగు చట్నీ కూడా చేశారండి. ఇంకా ఒక పక్కన చికెన్ కర్రీ ఇదిగోండి రెడీ చేస్తున్నారు. ఇక్కడ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తున్నారంటే ముందు ఆయిల్, దాంతోపాటుగా కొంచెం నెయ్యి కూడా వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత చూడండి అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ రెండు కూడా సెపరేట్గా గ్రైండ్ చేసి ఉంచుకుంటారండి. అది సెపరేట్గానే వేసి ఇలా ఫ్రై చేస్తారు. అల్లం వెల్లుల్లి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకుంటారండి. అవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ టమాటాలు కూడా వేశారు. ఆ టమాటాలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత, అంటే నూనె పైకి తేలేంత వరకు మగ్గించేశారు. ఇంకా తర్వాత శుభ్రంగా కడిగిన చికెన్ వేసేసి ఆ ఆయిల్లో ఫ్రై చేస్తున్నారనమాట. ఇక ప్రాసెస్ అంతా ఇప్పుడే చెప్పేస్తున్నాను చూడండి. ఇలాగ చికెన్ సగం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం కసూరి మేతి వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ అంటే సగం మగ్గిపోవాలన్నమాట. తర్వాత జీడిపప్పు, గసగసాలు ఇవన్నీ పేస్ట్ చేసేసి ఉంచుతారండి. అది వేసేసి చికెన్లో ఇంక నీళ్ళు ఏమీ వేయకుండా అందులో వచ్చే వాటర్తోనే చక్కగా మగ్గిపోయి దగ్గరికి అయిపోతుందనమాట. లాస్ట్లో ఉప్పు, కారం, మసాలాలు చూసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకుంటారు. ఇక ఇక్కడ చెప్పడం మర్చిపోయానండి, బిర్యానీలో లాస్ట్లో కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేశారు. ఇక ఇది వచ్చేసి మటన్ biryani చూడండి రెడీ అయిపోయింది.
ఇక్కడ మటన్ biryani ప్యాక్ చేస్తున్నారు చూడండి. ముందు ఐదు పెద్ద ముక్కలు వేసేస్తారు ప్యాకింగ్ బాక్స్లోకి.
ఇక తర్వాత మిగిలిందంతా రైస్ వేస్తారనమాట. కర్రీ ముందే ప్రిపేర్ చేసేసి బిర్యానీలో యాడ్ చేయడం వలన ముక్క టేస్ట్ కూడా జ్యూసీ జ్యూసీగా ఉండి టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్ కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా ప్యాక్ చేసి సేల్ చేసేసారు. ఈ biryani ప్యాకింగ్తో పాటుగా ఇందాక చూపించాను చూడండి biryani గ్రేవీ, అది ఇస్తారు. నెక్స్ట్ పెరుగు చట్నీ ఇస్తారండి. ఇక్కడ చూడండి చికెన్ అయితే రెడీ అయిపోతుంది.
ఇక్కడ చూడండి, మటన్ బిర్యానీలోంచి మటన్ పీసెస్ అన్నీ సెపరేట్ చేసేస్తున్నారనమాట. ఎందుకంటే ప్యాకింగ్ చేసేటప్పుడు ముక్కలు వేసేసిన తర్వాత రైస్ వేస్తారు కదా, ముక్కలన్నీ సెపరేట్ చేసేసుకున్నారనుకోండి వాళ్ళు సేల్ చేసేటప్పుడు ప్యాకింగ్కి ఈజీ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా పీసెస్ అన్నీ వెంటనే సెపరేట్ చేసేసుకుంటారు. ఆ పీసెస్ వేసుకోవడం, రైస్ వేసుకోవడం, డబ్బా సీల్ చేసేసి సేల్ చేసేసుకోవడం అంతే అన్నమాట. ఇక ఇక్కడ చికెన్లో చూడండి, కారం, ధనియాల పొడి, మసాలా పొడి, జీరా పౌడర్ ఇవన్నీ వేసేసి చికెన్ ఫ్రై చేస్తున్నారు. ఇంక చికెన్లో వాటర్ ఏమీ వేయరండి, ఆ చికెన్లోంచి వస్తాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళతోనే చక్కగా చికెన్ అంతా మగ్గిపోతుంది. చికెన్ రెడీ అయిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇంకా లక్ష్మి మటన్ పీసెస్ అన్నీ కూడా సెపరేట్ చేసేసింది. చూడండి, biryani గ్రేవీ దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందులో జీడిపప్పు పేస్ట్, గసగసాల పేస్ట్ ఇవన్నీ వేసి చిక్కగా తయారు చేస్తారు. ఇక చూడండి, ఇక్కడ chicken biryani రెడీ అయిపోయింది. ఇంకా అరిటాకులన్నీ తీసేసిన తర్వాత ఒకసారి ఇలా గరిటతో కలుపుతారనమాట. ఇలా వేపి biryani చేస్తే రైస్ అస్సలు ముద్దవ్వదండి, ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. biryani సగం ఉడికిన తర్వాత పైన ప్లేట్ పెట్టి నిప్పులు వేసేస్తారు చూడండి. ఆ నిప్పులన్నీ వేసేసిన తర్వాత ఒక్క అరగంట ఉంచి ఆ నిప్పులన్నీ జాగ్రత్తగా తీసేసి biryani మూత తీసి రైస్ని మొత్తం ఇలా కలుపుతారు. బిర్యానీలో డైరెక్ట్గా చికెన్ పీసెస్ కానీ మటన్ పీసెస్ కానీ వేసేసి biryani చేసేసామనుకోండి, అవి టేస్ట్ అంతగా బాగోవండి. చక్కగా ఇలా కర్రీ ఉండి బిర్యానీలో వేస్తే మాత్రం టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మరొక పక్క చిట్టి ముత్యాల చికెన్ ప్రాన్స్ biryani అయితే రెడీ అవుతుంది. తర్వాత చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అన్నయ్య హోటల్లో స్పెషల్స్ అయితే ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వేడిగా ఉండడం కోసం ఇలాగా హాట్ బాక్సెస్లోకి ప్యాక్ చేసేసుకుంటారు. ఇంకా పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది. బాయిల్డ్ ఎగ్స్ కూడా రెడీగా ఉన్నాయి. చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. Okay my dear family members, next మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.